ఢిల్లీలో ఏర్పడబోయే, అంటే సెంట్రల్లో ఏర్పడబోయే కేంద్ర ప్రభుత్వంలో ఈసారి ఆంధ్రప్రదేశ్ రాజకీయ పార్టీలు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాయి. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ రెండే ఉన్నా చంద్రబాబు ఈసారి జాతీయ స్థాయిలో చాలా కీలకం. అటు ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ చేసిన తనే ఒక విధంగా ఎన్డీఏలో రెండో అతిపెద్ద పార్టీ టీడీపీని, అండ్ ఆ గవర్నమెంట్ ఫామ్ చేయాలన్నా కనుక వీళ్ళే చాలా కీలకం. ఇప్పుడు చాలామంది ఆంధ్రప్రదేశ్కు మేలు జరగవచ్చు, జరుగుతుంది, జరగాలి అని చెప్పి ఆశిస్తున్నారు. సంతోషం, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మేలు జరిగితే అంతకుమించి కావాల్సింది ఇంకేం లేదు. విభజన సమస్యలు ఇంకా ఉన్నాయి, పోలవరం, ప్రత్యేక హోదా, Kadapa steel plant, Visakha railway zone, ఇటువంటి కీ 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 ఫ్యాక్టర్స్ అన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. ఎన్టీ రామారావుకు భారతరత్న, ఇటువంటివన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. ఈ క్రమంలో చాలామంది రైజ్ చేస్తున్న పాయింట్లు ఏంటంటే, ఇప్పుడు చంద్రబాబు సెంటర్లో కీలకం, డెఫినెట్లీ ప్రతిదీ కూడా బేరసారాలు ఉండకుండా ఉండవు, అన్ని బేరసారాలే ఉంటాయి. పోర్ట్ఫోలియోల దగ్గర నుంచి ఎన్ని మంత్రిత్వాలు ఇస్తారు, అందులో కీలకమైన మంత్రిత్వ శాఖలు ఎన్ని ఇస్తారు అన్న దగ్గర నుంచి ప్రతిదీ కూడా బేరసారాలే ఉంటాయి. అయితే అందరు రైజ్ చేస్తున్న పాయింట్లు ఏంటంటే, ఎక్కువ బేరసారాలు ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం ఉంటాయా, జగన్ను జగన్ పార్టీని నాశనం చేయడం కోసం ఉంటాయా అన్నది ఎక్కువ మంది రైజ్ చేస్తున్నటువంటి అనుమానాలు. ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోణంలో ఉంటాయా, జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ పార్టీని నాశనం చేసే కోణంలో ఉంటాయా? ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాల కోణం అని అంటే ఇంతకుముందు జగనే ఒక ఎగ్జాంపుల్గా ఉన్నాడు కాబట్టి ప్రజల గురించి చంద్రబాబు అంత ఆలోచించాల్సిన అవసరం లేదు అని చెప్పి కూడా కొందరు ఆ డిస్కషన్లో ఎంటర్ అయ్యి కమెంట్ చేస్తూ ఉన్నారు. అఫ్ కోర్స్ అందరూ ప్రజల గురించి ఆలోచించాలి అన్నది నా పాయింట్, వాళ్ళు మాట్లాడుతున్నది చెబుతూ ఉన్నాం. జగన్ 5 ఏళ్ళు ప్రజల గురించి ఆలోచించినందుకు రిజల్ట్ ఏంటో చూసిన తర్వాత చంద్రబాబు ఏమో ఆలోచించనక్కర్లేదు అని చెప్పి కొందరు చెబుతున్నారు. వాళ్ళు ఆ మాట కాస్త ఘాటుగా చెబుతూ ఉన్నా నిజాలు లేకపోలేదు అని వాళ్ళకు మద్దతు పలుకుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. సరే, ఇప్పుడు జగన్ను జగన్ పార్టీని నాశనం చేసే కోణంలో అంటే డెఫినెట్లీ పొలిటికల్గా వ్యూ లేకుండా ఉండదు, ఖచ్చితంగా ఆ దిశగా ఆలోచిస్తారు. మనకు మరి కొన్ని నెలల్లోనూ కొన్ని సంవత్సరాల్లోనూ మొత్తమే తెలుస్తుంది. 6 నెలల సంవత్సరానికైనా ఒక క్లారిటీ వస్తుంది, లేకుంటే 2 నెలలకైనా ఒక క్లారిటీ వస్తుంది. ఏమని? రాష్ట్ర ప్రయోజనాల కోణంలో అనుకోండి, పోలవరం పరుగులు పెడుతుంది, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఆగిపోతుంది, విశాఖ రైల్వే జోన్ వస్తుంది, కడప స్టీల్ ప్లాంట్, ఇవన్నీ మన హక్కులే కదా, ఇవన్నీ మన హక్కులే కదా. అంటే టీడీపీ దశాబ్దాల నుంచి డిమాండ్ చేస్తున్నది ఎన్టీఆర్కి భారతరత్న. అదే రాష్ట్ర ప్రయోజనాలు రాష్ట్ర ప్రజలకి ఏం అవసరం లేదు, కానీ ఒక వ్యక్తికి దక్కిన గౌరవంగా అంటే ఓకే, ఆ గౌరవం కోణంలో అంటే ఓకే. మరి మిగిలినవన్నీ కనుక అవుతాయా లేదా చూడాలి. జగన్ను జగన్ పార్టీ నాశనం చేయాలని చెప్పి బేరసారాలు అనుకుంటే నెక్స్ట్ జగన్ చుట్టూ సిబిఐలు వస్తాయి, ఈడీలు వస్తాయి. జగన్ పార్టీలో ఉన్న ముఖ్యుల చుట్టూ సిబిఐలు వస్తాయి, ఈడీలు వస్తాయి. జగన్ పార్టీలో ఉన్న కీలకమైన వ్యక్తులందరినీ కనుక బయటకు పంపించి ఏదో పార్టీలో ఎక్కడికన్నా పోండి, లేకపోతే రాజకీయాలు వదిలేయండి అన్నా కూడా కుదరదేమో. బీజేపీలో పోతారు, టీడీపీలో పోతారు, ఎక్కడికన్నా పోండి. సో వాళ్ళు అక్కడ జగన్ నుంచి దూరం పోయే జరిగే అంతవరకు సిబిఐలు, ఈడీలు, ఐటీలు వెంబడి పడుతూనే ఉంటాయి, జగన్ చుట్టూ వెంబడి పడతాయి. ఇవన్నీ తట్టుకొని నిలబడగలిగే నెక్స్ట్ ఎన్నికల వరకు ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఇవన్నీ తప్పవు రాజకీయ పరంగా అంటే ఇవన్నీ తప్పవు. ఆంధ్రప్రదేశ్ ప్రజల కోణంలో అంటే అవన్నీ తప్పవు. ఏదో ప్రజల కోణంలో కొంచెం రాజకీయ కోణంలో ఎక్కువ చేసినామంటే ఈ రెండు కనుక కాంబినేషన్ ఉండొచ్చు. సిబిఐ ఈడీలు అయితే ఇంకా ఆంధ్రప్రదేశ్లో నిత్యకృత్యం అవుతుంది రాజకీయ పరంగా బేరాలు పెడితే. అది ఇమ్మీడియట్గా జరగకపోయినా 6 నెలల సంవత్సరానికైనా ఇదైతే జరుగుతుంది. సో చూడాలి what next, రాబోయే కాలం ఎలా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఈసారి సెంట్రల్లో కనుక చాలా కీలకం కాబట్టి జాతీయ స్థాయిలో ఏముంటాయి, రాష్ట్ర స్థాయిలో ఏముంటాయి, ఈ అన్ని విషయాలను అయితే చూద్దాం.